అందరికీ జై భీమ్. ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ప్రధాన కారణం బత్తలపల్లి మండలంలో నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు దాసగాని కుల్లాయప్పన్న గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు రాంప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను బత్తలపల్లి మండలం ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు నేను వాళ్ళకి సర్వదా కృతజ్ఞతై ఉన్నాను. అదేవిధంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ, మండల వ్యాప్తంగా కానీ ఎస్సీల పైన ప్రత్యేకంగా అనేక దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ప్రధాన కారణం ఏమంటే ఎస్సీలలో చైతన్యవంతం లేకపోవడం, వారికి జరిగింది కదా మనకెందుకు, మనకు వచ్చినప్పుడు చూసుకుందాంలే అనే ధోరణిలో మన ఎస్సీ సంఘాలు ఉండడం వల్ల ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఎస్సీ వాళ్ళని దోచుకుంటున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కాబట్టి నా వంతు బాధ్యత ఏమంటే ఎస్సీలలో అంబేద్కరిజాన్ని స్థాపించి అంబేద్కర్ ఆశయంలో అందరినీ నడివేలా కృషి చేస్తానని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.